హాస్పిటల్ మీద కొంత మీడియా వారు ఈరోజు దుష్ప్రచారం కూడా చేస్తున్నారు. వార్తా కథనాలు కూడా వచ్చినాయి. ఈరోజు మేము చెప్పేది ఏంటంటే, గత 5 సంవత్సరాల్లో కానీ అవనిగడ్డ ప్రభుత్వ హాస్పిటల్ మీద ఏ ఒక్కటి కూడా చేసిన సందర్భం కూడా లేదు. ఇవాళ మీడియా వాళ్ళు ఇవాళ రాసిన ప్రకారం అయితే బాత్రూమ్స్లో మగ్గులు లేవు, బకెట్లు లేవు అని చెప్పని కూడా రాస్తాం కూడా జరిగింది. మేమంతా కూడా అంటే ఈరోజే కాదు, ప్రతిరోజు కూడా వెరిఫికేషన్ చేస్తూనే ఉండం. ఏదో టైంలో వచ్చి హాస్పిటల్ అంటే ఒక రాజకీయ నాయకులకి ఏదో ఒక పని ఏదో ఒక రోజున వస్తానే ఉండుద్ది. ఆ క్రమంలో వచ్చి చూస్తూనే ఉండాము. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా శాసనసభ్యుల వారు మండలి బుద్ధప్రసాద్ గారి నాయకత్వంలో ఒక సమావేశం కూడా ఏర్పాటు చేశాం. ఆ సమావేశంలో కూడా ఏమేం కావాలి హాస్పిటల్కి, ఇంకా ఏమేమి కొరత ఉంది అనేవి కూడా మాట్లాడుకున్నారు. కొన్ని కొన్ని అయితే ఇంటెంట్ కూడా పెడతాం కూడా జరిగింది. కొన్ని కొన్ని నాటికి బిల్స్ కూడా పెడతాం కూడా జరిగింది. ముఖ్యంగా దోమల బెడదకి దోమల మస్కిటో అవి కూడా పెట్టమని చెప్పని ఆ బిల్స్లోనే పెడతాం కూడా జరిగింది. ఈవేళ ఏంటంటే కిటికీలు కూడా బాగాలేదని చెప్పని రాస్తాం కూడా. అంటే ఆ సమస్య, కిటికీల సమస్య అనేది ఈ రోజుది కాదు, అది గత 5 సంవత్సరాల మట్టి కూడా ఉండయి. ఈ వార్తా కథనం రాసిన వాళ్ళకి 5 సంవత్సరాల మట్టి ఉండటం కూడా కనపడలేదా అని చెప్పానని మాట్లాడుతున్నారు. అదొకటి. బెడ్స్ మీద బెడ్స్ కూడా లేవు అని చెప్పానని రాస్తాం కూడా. అంటే బెడ్స్ మీద మాత్రం బెడ్షీట్లు మాత్రం ఉండయి, దుప్పట్లు కూడా కప్పుకునే దుప్పట్లు కూడా ఇస్తలేదు అని చెప్పానని అది కూడా రాశారు. అంటే కప్పుకునే దుప్పట్లు ఇస్తారో ఎవరో అది కూడా తెలియని విలేకరులుగా ఉంటున్నారని చెప్పానంటే, అంటే ప్రభుత్వ హాస్పిటల్లో ఏమిస్తారు? బెడ్స్ మీద బెడ్షీట్లు మాత్రం ఇస్తారు, కప్పుకోవడానికి దుప్పట్లు ఆ పేషెంట్లు తాలూకా వాళ్ళే తెచ్చుకుంటారే తప్ప ప్రభుత్వాలు సప్లై చేసేది కప్పుకోవడానికి దుప్పట్లు అనేవి ఎక్కడ ఏ హాస్పిటల్లో ఉండదు, ఇక్కడే కాదు ఏ హాస్పిటల్లో కూడా ఉండదు. అది కూడా తెలియకుండా రాశారు అని చెప్పానంటే ఇక అది ఇక వాళ్ళకే వదిలేస్తున్నాం. ఇంకో విచిత్రం ఏంటంటే ఇందులో గత 5 సంవత్సరాలు కూడా కిటికీలు పడినవి బాగానే ఉంటాయి గత ప్రభుత్వంలో అని కూడా రాస్తాం. అది విడ్డూరంగా ఉంది. ఆ కిటికీలు అనేవి ఇప్పుడే కాదు, ఒక 5-6 సంవత్సరాలు అంటే ఆ కిటికీలు రిపేర్లో ఉండి ఒక కిటికీ పడితే ఒక కిటికీ పడుకోకుండా ఆ రిపేర్స్లోనే ఉండి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా శాసనసభ్యుల వారు మరి అన్నీ కూడా క్లీన్ చేస్తున్నాం. ఇప్పుడు అన్నీ ఒక్కోటి ఒక్కోటి ఇండింటి పెట్టుకుంటూ కూడా వస్తున్నాము. డాక్టర్ల కొరత కూడా ఈ హాస్పిటల్లో ఉంది, గైనకాలజిస్ట్ లాంటి ఇలాంటివి కూడా ఉంది. మా శాసనసభ్యుల వారు హెల్త్ మినిస్టర్ గారు కూడా రాసిన సందర్భం ఉంది. డిసిహెచ్ఎస్ గారికి అనేక సందర్భాలు కూడా చెప్పిన సందర్భాలు కూడా ఉంది. ఇక మధ్యాహ్నం పెట్టే భోజన సౌకర్యం బాగాలేదని చెప్పిన అవి కూడా రావడం జరిగింది. ప్రతిరోజు కూడా చూస్తున్నాము. ఏ ప్రభుత్వం ఉన్నా సరే ఒకే కాంట్రాక్టర్ పెడుతున్నాడు. ఆ కాంట్రాక్టర్ అతను సీనియర్, అతను ఎప్పటి నుంచే పెడుతున్నాడు. మేము పేషెంట్లు కూడా మాట్లాడాము. ఇప్పుడే ఉదయం కూడా చపాతీ కూడా పెట్టారని మాట్లాడడం జరిగింది. భోజనం అంతా కూడా బాగానే ఉంటుంది. కాకపోతే వాళ్ళేం రాశారు మీడియా వారు నీళ్ల చారు నీళ్ల పప్పు అని చెప్పానని మాట్లాడి, నీళ్ల పప్పు నీళ్ల చారు ఒకరోజు కాకపోతే ఒకరోజు అయిన సరే బయటపడుద్ది. మేము ప్రతిరోజు మా కమిటీ సభ్యులు ముగ్గురు ఉంటాము. అదేవిధంగా శాసనసభ్యులు వారు అనేక పర్యాయాలు కూడా హాస్పిటల్కి వస్తున్నారు. ఎవరో ఒకరు ఏదో ఒక పేషెంట్లు చెబుతూ ఉండేవాళ్ళు. అవేమి చెప్పలేదు కనుక ఇవాళ ఏదో ఒకటి నింద మోపాలి హాస్పిటల్ మీదనే దురుద్దేశంతో ఇవాళ కొంతమంది వార్తా కథనాలు వేశారు. అవన్నీ కూడా ఖండిస్తున్నాము. హాస్పిటల్లో డాక్టర్స్ కొరత మాత్రం అది నిజంగానే అది ఆ డాక్టర్స్ కొరత కూడా లేకుండా ఆ త్వరలోనే డాక్టర్స్ గారు వచ్చే విధానంలో కూడా హాస్పిటల్ ఇక్కడ శాసనసభ్యులు కూడా చూస్తున్నారని చెప్పానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏదైతే వార్తా కథనాలు వచ్చినాయో ఆ వార్తా కథనాలు అన్నీ కూడా ఆ ప్రచారం అన్నీ కూడా తప్పుడు ప్రచారాలు చేయొద్దు. ప్రజలకు ఏదైనా కావాలి చేయాలి, హాస్పిటల్ డెవలప్మెంట్ కావాలి అంటే మీ సహాయ సహకారాలు కూడా అందిస్తే అందులో అందరూ కూడా పాలు పంచుకుని ఏరియా హాస్పిటల్ ఎలా డెవలప్ చేసుకోవాలో మనందరూ కూడా ముందుకు తీసుకెళ్దామని చెప్పని చెప్తున్నాం. కానీ ఈ కరోనా టైంలో వచ్చిన అవన్నీ కూడా ఏమైందో ఇంత మట్టికి గత ప్రభుత్వం ఉంది కదా, మరి వాళ్ళు చెయ్యాలి కదా, గత శాసనసభ్యులు ఉండారు, అది కూడా చెయ్యాలి కదా. ఇవాళ 20 రోజుల క్రితము ఏదో షెడ్ వేసాము, మాజీ ఎమ్మెల్యే తాలూకా వచ్చి ఏదో షెడ్ అప్పుడు మా తాలూకా వేసుకున్నామని చెప్పానని అది కూడా పీక్కెళ్ళిపోయారు. అది మేము రేపు ఎస్ఎంసీ మీటింగ్లో కూడా మాట్లాడదామని చెప్పానని అనుకున్నాము. కనీసం
అందరికీ నమస్కారం. ఈరోజు సోషల్ మీడియాలో మరియు వార్తాపత్రికలో వచ్చిన న్యూస్కి స్పందిస్తూ మేము ఇవాళ సిఎస్సిలో డెవలప్మెంట్ కమిటీ మెంబర్స్గా మరి కొల్లూరు వెంకటేశ్వరరావు, నేను, మరి కృష్ణకుమారి గారు ఉన్నారు. మరి ఈ హాస్పిటల్ విషయంలో మేము ఎప్పుడైతే వచ్చామో ఆ రోజు నుంచి ప్రతిరోజు కృష్ణకుమారి గారు లేకపోతే వెంకటేశ్వరరావు గారు నేను రావడం జరుగుతుంది. ప్రతి విషయంలో మరి శానిటేషన్ విషయంలో కానీ లేకపోతే దుప్పట్ల విషయంలో కానీ ప్రతి విషయంలో ప్రతిదీ గమనిస్తూ ఉంటాము. చాలా అద్భుతంగా ఉన్నాయి. అంటే చిన్న చిన్న లోపాలు ఏ వెతికారంటే కిటికీలు బాగోలేదు, కిటికీలు బాగోలేదంటే అవి పట్టేసిన వాటికి కూడా వాటి కొద్దిగా ఆయిల్ వేసుకోవడం, ఇలా కనీసం చర్యలు కూడా ఈ 5 సంవత్సరాలు తీసుకోకుండా ఈరోజు దాన్ని కూడా విమర్శిస్తూ పేపర్లో రాయటం హాస్యాస్పదం. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. అలాగే రాబోయే రోజుల్లో మరి గైనకాలజీకి సంబంధించి కానీ అలాగే మరి ఫిజిషియన్ గారి కొంతమంది లేకపోవడం జరిగింది. వారిని కూడా మేము ఆల్రెడీ మా సత్యకుమార్ గారికి, ఆరోగ్య శాఖ మంత్రి గారికి చెప్పడం జరిగింది. వాటిని కూడా ఫుల్ఫిల్ చేసే విధంగా చర్యలు తీసుకుంటాం. అంతేగాని సోషల్ మీడియాలో పెట్టడం మంచిది కాదు. దాన్ని ఇంకా కోఆపరేట్ చేసి మన హాస్పిటల్ డెవలప్ చేసుకున్న విధంగా ముందుకెళ్ళాలని ఈ సందర్భంగా సూచిస్తూ ముగిస్తున్నాను.